నమస్కారం, JP News కు స్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉపముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తోపాటు కూటమి నాయకులు రాష్ట్రంలో చిరు ఉద్యోగులపై ఎలాంటి వేధింపులు ఉండవని, ఏ ఒక్కరిని పనిలో నుండి తీసివేయమని ప్రజలకు, చిరు ఉద్యోగులకు, వ్యాపారులకు ప్రభుత్వం అండగా ఉంటుందని చెబుతున్నా తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గ బాలాయపల్లి పిహెచ్సిలో పనిచేస్తున్న ఆశా వర్కర్ కృష్ణవేణితో పాటు పలువురు చిరు ఉద్యోగులపై స్థానిక నాయకులు వేధింపులకు పూనుకుంటున్నారని ఆరోపిస్తూ ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి, ఆశా వర్కర్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి చాముండేశ్వరి బాలాయపల్లి పిహెచ్సిలో ఆశా వర్కర్గా పనిచేస్తున్న కృష్ణవేణిని కలిసి ఆమెకు అండగా ఉంటామని ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా ఏఐటియుసి ప్రతినిధి బృందం మీడియాతో మాట్లాడారు. చిరు ఉద్యోగులపై స్థానిక నాయకులు వేధింపులు మానుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనలకు దిగుతామని హెచ్చరించారు. ముగ్గురు ఆడపిల్లలు సంతానం గల కృష్ణవేణి ఓ పేద కుటుంబానికి చెందిన మహిళని, ఇలా వేధింపులకు గురి చేయడం మంచి పద్ధతి కాదన్నారు. క్యాన్సర్ వ్యాధితో ఓ కూతుర్ని పోగొట్టుకున్న ఆమె మరో కూతురు క్యాన్సర్ బారిన పడడంతో వైద్యం చేయించడం కోసం అనేక ఇబ్బందులు పడుతున్న ఆమె కుటుంబానికి అండగా నిలవాల్సిన స్థానిక నాయకులు ఆమె పట్ల వేధింపులకు పూనుకోవడం చాలా దుర్మార్గమని ప్రశ్నించారు. అయినా కృష్ణవేణి పట్ల సానుభూతితో అండగా నిలవాలని కోరుతున్నామని, లేని పక్షంలో ఆమెపై ఒత్తిడి తీసుకువచ్చి ఆమెను విధులలో నుంచి తొలగించాలని చూస్తే రాష్ట్రంలోని అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని అండగా ఉంటామని తిరుపతి జిల్లా కలెక్టర్ మరియు డిఎంహెచ్ఓలను కలిసి చర్చిస్తామని తెలిపారు. అప్పటికీ పరిష్కారం కాకపోతే ఈ విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ దృష్టికి తీసుకువెళ్తామని స్థానిక నాయకులను హెచ్చరించారు.
నా పేరు చంద్రశేఖర్ రెడ్డి, ఏఐటియుసి తిరుపతి జిల్లా అధ్యక్షుడు. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం బాలయ్యపల్లి పిహెచ్సికి అనుబంధంగా ఉండేటువంటి సుబ్రహ్మణ్యం గ్రామంలో ఆశా వర్కర్గా పనిచేస్తున్నటువంటి కృష్ణవేణి అనేటువంటి ఆశా వర్కర్ను తొలగిస్తాము అని చెప్పునని ఈరోజు ప్రకటించడం కానీ, చెప్పడం కానీ, ఆమెను బెదిరించడం కానీ ఏఐటియుసి తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ, అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రి కానీ, వీళ్ళందరూ కూడా కూటమి ప్రభుత్వం ప్రకటిస్తూ ఉంది, మేము ఏ చిరు ఉద్యోగులపైన కక్ష సాధింపు చర్యలు చేపట్టము, చిరు ఉద్యోగులకు మేము అండగా ఉంటాము అని చెప్పి నన్ను ప్రకటిస్తూ ఉంది. కానీ పైన ప్రకటిస్తున్నది ఒక రకంగా ఉంది, ఇక్కడ కింది స్థాయిలో జరుగుతున్నది మరో రకంగా ఉంది. దీన్ని ఏఐటీయూసీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు వెంకటగిరిలో దాదాపుగా ఈ యొక్క బాలాయపల్లిలో 6-7 మంది చిరు ఉద్యోగుల పైన కక్ష సాధింపు చర్యలకి లోకల్గా ఉండేటువంటి నాయకులు ప్రయత్నిస్తున్నారు అని చెప్పినని, దానికోసం అధికారుల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు అని చెప్పినని మనకు తెలుస్తోంది. దీన్ని ఏఐటీయూసీ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ఇప్పటికే డిఎంహెచ్ఓ గారితో కలెక్టర్ గారి దృష్టికి ఈ యొక్క సమస్యని తీసుకెళ్లడం జరిగింది. మరోమారు రేపు గ్రామ సచివాలయంలో కూడా ఈ యొక్క సమస్య పైన కలెక్టర్ గారి దృష్టికి, డిఎంహెచ్ఓ గారి దృష్టికి కూడా మరలా తీసుకెళ్తాం. ఆమె పరిస్థితిని, ఆరోగ్య పరిస్థితిని, ఆమె కుటుంబ పరిస్థితిని, పేద పరిస్థితిని ప్రభుత్వం సానుకూలంగా స్వీకరించాలి. అదేవిధంగా అధికారులు కూడా ఆమెకు అండగా నిలవాలి అని చెప్పిన ఏఐటీయూసీ కోరుతా ఉంది. ప్రధానంగా ఇద్దరు క్యాన్సర్ బిడ్డల్ని పెట్టుకొని 3 నెలల క్రితం ఒక బిడ్డను చనిపోతే ఆ తల్లి, ఆ కుటుంబం ఎంత మనోవేదన అనుభవిస్తుంటుందో ఒకసారి మనసున్న మానవతా దృక్పథంతో మనం పరిశీలన చేయాలి అని స్థానిక నాయకత్వాన్ని కూడా ఏఐటీయూసీ కోరుతా ఉంది. ఇప్పటికైనా సరే చిరు ఉద్యోగులపైన కక్ష సాధింపు చర్యలు పూనుకోబాకండి. గతంలో పూనుకున్న దానికే గత ప్రభుత్వానికి తగిన గుణపాఠం జరిగింది. కాబట్టి మీరు మీ నాయకత్వం ఏదైతే ప్రకటిస్తూ ఉందో, ఏదైతే చెబుతోందో దాన్ని కింది స్థాయి దాకా ఆచరణలో పెట్టాలి అని చెప్పని ఏఐటీయూసీగా స్థానిక నాయకత్వాన్ని మేము కోరుతూ ఉన్నాం. లేని పక్షంలో కాదు కూడదు, మేము తీసేస్తాం, మా వాళ్ళని పెట్టుకుంటాం, మేము మా ప్రభుత్వం ఉంది కాబట్టి మా ప్రభుత్వంలో మా వాళ్ళు లబ్ధి పొందాలి అని కనుక చూస్తే కార్మిక చట్టాలు చూస్తూ ఊరుకో, కార్మిక సంఘాలు చూస్తూ ఊరుకో. అన్ని కార్మిక సంఘాలని ఒకటి చేసి కృష్ణవేణి కోసం అలాగే తొలగిస్తున్నటువంటి ప్రతి కార్మికురాలికి అండగా ఏఐటీయూసీ కార్మిక సంఘాలు ఉంటాయి. పెద్ద ఎత్తున పోరాటం చేస్తాము. దీన్ని అవసరం అనుకుంటే రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ముఖ్యమంత్రిని పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిసేదానికోసం ఏఐటీయూసీ పూనుకుంటుంది అని చెప్పని తెలియజేస్తాను. ప్రధానంగా ఏఐటీయూసీగా కోరుతున్నాం, అధికారులు ఈ యొక్క చిరు ఉద్యోగులకు అండగా నిలవాలి అని చెప్పని ఏఐటీయూసీ మిమ్మల్ని కోరుతా ఉంది.
నా పేరు వైఎస్ మణి, తిరుపతి జిల్లా ఏఐటీయూసీ సహాయ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు బాలాయపల్లి మండలం సుబ్రహ్మణ్యం గ్రామంలో కృష్ణవేణి అనే మహిళ దాదాపు 19 సంవత్సరాలుగా పనిచేస్తూ ఆమెకి ఏదైతే విధులు ఇచ్చారో వాటిని సక్రమంగా నిర్వర్తిస్తూ ఆమె కుటుంబ పోషణ చేసుకుంటున్న ఆ మహిళని ఈరోజు ప్రభుత్వాలు మారినాయనేసి 10,000 ఏదో వాళ్ళకి జీతం ఇస్తున్నారనేసి ఆ 10,000 మేము లబ్ధి పొందాలి అని ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ వచ్చి వాళ్ళు మాట్లాడడం చాలా దారుణం. ప్రభుత్వాలు మారినప్పుడల్లా పంచుకునేదానికి ఇదేమన్నా అన్నమా, లేకుంటే ఇంకేదైనా తినుబండారమా? అదొక ఉద్యోగం అండి. అటువంటి ఉద్యోగాన్ని 19 సంవత్సరాలుగా నిర్వర్తిస్తున్న ఆమెకి ఎలాంటి ఈ షరతులు లేకుండా ఆమె తొలగించాలి, మా గవర్నమెంట్ వచ్చింది మేమే పని చేసుకోవాలనడం చాలా దారుణం. ఇలాగే ప్రవర్తించి ఈ గవర్నమెంట్ లాస్ట్ గవర్నమెంట్ ఇప్పుడు ఎక్కడ సాపేసి మూల పండుకున్నదో గుర్తించుకునేసి చంద్రబాబు గారు చెప్తూ ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కూడా చెప్తూ ఉంటారు, కూటమి ప్రభుత్వం చాలా బాగుంటుంది, మేము మారినే మేము మారుతాం, మేము మారుస్తాం అంటున్నారు. అదే చేసుకొని కొనసాగించిపోతే మహిళంతా కూడా మీ మీకు అండదండలుగా ఉంటూ మీ ప్రభుత్వానికి వాళ్ళు కూడా సేవ చేసి మీ వాళ్ళు చేసే సేవ వల్ల మీ ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. మీరు కూడా గత ప్రభుత్వం లాగా ప్రవర్తించడం ఇది సరైన పద్ధతి కాదు. ఆ మహిళకి ఇద్దరు పిల్లలు, ఆ ఇద్దరు పిల్లలు కూడా క్యాన్సర్తో బాధపడుతున్నారు. అటువంటి ఇదిలో ఆమెకు సహాయం చేయాల్సింది పోయి ఆమెకు అండగా నిలబడాల్సినటువంటి రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులే ఈ విధంగా ప్రవర్తించడం చాలా దారుణం. ఇప్పుడు మా లీడర్ చెప్పినట్టు DM&HO గారితో మాట్లాడాం, కలెక్టర్ గారితో మాట్లాడతాం. అవసరమైతే దీన్ని రాష్ట్ర స్థాయికి సమస్యగా కూడా తీసుకెళ్ళి ఈ సమస్య ఈ బాలాయపల్లి మండలంలో కాదు, పక్కనే ఉన్న కాళహస్తి నియోజకవర్గం, తిరుపతి నియోజకవర్గం అన్ని దగ్గర కూడా రాష్ట్రం మొత్తం కూడా ఈ రాజకీయ వేధింపులు ఉన్నాయి. ఇక్కడ ఈ కింద స్థాయి నాయకులు చేస్తున్న దుశ్చర్యల్ని పై నాయకత్వం చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు దీన్ని ఖండించి వాళ్ళందరినీ కూడా వాళ్ళ పనులు వాళ్ళని చేసుకునే విధంగా మీరందరూ సహకరించి మీ పరిపాలన బాగుండేలా చేసుకోవాలనేసి మేమంతా కూడా ఏఐటీసీగా మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు Chamundeshwari, AP ASHA workers union AITUC అనుబంధం, తిరుపతి జిల్లా నుంచి వస్తున్నాము. నేను తిరుపతి జిల్లా కార్యదర్శిని ఆశా వర్కర్స్ యూనియన్కి సంబంధించి. గత 19 సంవత్సరాలుగా ఆశా వర్కర్లు 50 రూపాయలు, 100 రూపాయలు, 20 రూపాయల జీతాల నుంచి పనిచేస్తూ ఉంటే ప్రభుత్వాలు మారినప్పుడల్లా ప్రతి ఒక్క ప్రభుత్వం నుంచి వచ్చిన రాజకీయ నాయకులు, చోటమోటా నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి మా చిరుద్యోగుల మీద పడి మేము మా పార్టీకి అనుకూలంగా పనిచేయలేదు, మిమ్మల్ని మార్చేస్తాం, మిమ్మల్ని తీసేస్తామని బెదిరిస్తూ ఉన్నారు. ఆశా వర్కర్లు వాళ్ళకి ఇచ్చే జీతం ఎంత, చేయించుకునే పనులు ఎంత చేయించుకుంటున్నారు. అయినా కానీ వాళ్ళ మీద లేనిపోని ఆరోపణలు పెట్టేసి ప్రభుత్వానికి అనుకూలంగా లేరు, గ్రామాల్లో పనిచేయడం లేదని బెదిరిస్తూ వాళ్ళని ఉద్యోగాల నుంచి తీసేస్తామనేసి రాజకీయ నాయకులు ఎక్కువ వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. ఎవరైతే ఈ వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్న బాలాయపల్లి మండలం బాలాయపల్లి పిహెచ్సిలో పనిచేస్తూ ఉందో కృష్ణవేణి అనే ఆశా వర్కర్ని ఈ గ్రామస్తులు, ఈ గ్రామంలో ఉండే రాజకీయ నాయకులు ఎవరైతే రాజకీయ వేధింపులు చేస్తూ ఆమె పనిచేయడం లేదనేసి బెదిరిస్తూ ఉద్యోగాల నుంచి తీసేస్తామని బెదిరిస్తూ ఉంటారో ఆ విషయంలో ఆమెను ఉద్యోగం నుంచి నిలిపేసే విషయంలో ఎట్టి పరిస్థితుల్లో మేమైతే ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ ఏఐటీసీగా ఒప్పుకోవడం లేదు. ఈ విషయం మీద మేము కలెక్టర్ గారిని కలుస్తూ ఉన్నాం. రేపెళ్ళి డిఎంహెచ్ఓ గారితో ఆల్రెడీ మాట్లాడున్నాము. ఎటువంటి పరిస్థితుల్లో కానీ ఏమన్నా జరగనియండి, ఆమెకి ఉద్యోగం తీసేసే పరిస్థితి అయితే లేదు. కాదని ఎవరన్నా ఉద్యోగంలోంచి నిలిపేస్తాము, మాన్పించేస్తామన్నారంటే మేము దీన్ని పెద్ద ఎత్తున పోరాటం చేసి ఆమెకు ఉద్యోగాన్ని నిలబెడతామని హామీ ఇస్తున్నాము.
విలేజ్లో గ్రామస్తులు అని అప్పుడేంటే నన్ను ఎందుకు తీసేస్తారు ఏంది అని అంటే, లేదు రాజకీయపరంగా నన్ను తీసేస్తారంట, వేరే వాళ్ళు పెట్టుకోవాలని చెప్పానని. నేను 2006 మే నెలలో జాయిన్ అయ్యాను సార్ ఆశా వర్కర్గా. దీంట్లో జాయిన్ అయినప్పుడు మా పాప వాళ్ళు ఒక సంవత్సరం ఒక పాపకి, 2 సంవత్సరాలు ఒక పాపకి, ఇద్దరు పిల్లల్ని వదిలేసిపోయి 2006లో జాయిన్ అయ్యి నేను 5వ బ్యాచ్ అన్నమాట. అప్పుడు ట్రైనింగ్ అయ్యి వచ్చి మే నెల 25వ తేదీ నేను జాయిన్ అయిన పిహెచ్సిలో. అప్పటి నుంచి ఇప్పటి వరకు నా మీద ఎలాంటి చిన్న రిమార్క్ కూడా నా మీద లేదు. ఇప్పటి వరకు ఈ 19 సంవత్సరాల నుంచి నేను నా పనులు నేను సక్రమంగా నిర్వర్తిస్తున్నా. ఎలాంటి సమస్యలు నా వల్ల రాలేదు. ప్రతి బాలింతను కానీ, గర్భవతిని కానీ, లేదు మామూలుగా ముసలోళ్ళు మంచాలలో ఉన్న ఎటువంటి వాళ్ళకి ఏ హానికరం లేకుండా నా పని నేను చేసుకుంటా వచ్చిన. గత ఒక 20 రోజుల నుంచి ఏంటంటే అందరిని తీసేస్తున్నాం, నిన్ను తీసేస్తాము, ఉండేదానికి లేదు అని పని. నన్ను ఎవరు పెట్టలేదు, నా ఎంత నేను ఆశాగా చేరినాను, నన్ను ఎందుకు తీస్తారంటే ఎవరు ఉండేదానికి లేదు అని చెప్పారు. నన్ను రాజకీయ నాయకులు మామూలుగా ఇక్కడ డాక్టర్ అమ్మకి 6 అర్జీలు ఇచ్చున్నారు సార్. ఇప్పుడు 6 అర్జీలు ఇస్తే ఫస్ట్ అర్జీ ఇచ్చినప్పుడు ఎంక్వైరీకి వచ్చినారు విలేజ్ మీద. ఒక 6-7 మంది బాలింతల దగ్గరికి వెళ్ళి నా గురించి వాళ్ళని విచారిస్తే ప్రతి ఒక్కరు నా మీద పాజిటివ్గానే చెప్పారు. ఆమె వల్ల మాకు ఇబ్బంది లేదు, మాకు అన్నీ సక్రమంగా అందుతున్నాయి, మా పిల్లలకి ఇంజక్షన్లు వేపిస్తుంది, మాకు అన్నీ చేస్తుంది, మాకు ఎలాంటి ఇబ్బంది లేదని వాళ్ళు సమాచారం ఇచ్చినారు మేడం వాళ్ళకి. తర్వాత అది కాక మళ్ళీ ప్రతి దగ్గర 5 అర్జీలు రాసుకొని ఆ 5 అర్జీలలో ఒక్కొక్క క్యాస్ట్కి ఒక్కొక్క అర్జీ అన్నమాట రాసి తీసుకొచ్చి మేడం ఇచ్చినారు. మళ్ళీ మళ్ళీ ఎంక్వైరీకి వచ్చినారు. మళ్ళీ కూడా నా మీద ఏం పెద్దగా చెప్పలే వాళ్ళు. తర్వాత ఏం చేసినట్టు ఆ అమ్మాయికి కానీ సపోర్ట్ చేస్తే మీ రేషన్ కార్డు ఉండదు, మీ ముసలి వాళ్ళకి పెన్షన్ ఉండదు, మీకు రకరకాల ఇబ్బందులు అవుతాయి, మీరు ఊర్లో కూడా ఉండేదానికి కుదరదు అని చెప్పి వాళ్ళు బెదిరింపులు చేస్తున్నారు సార్ రాజకీయ నాయకులు. నా వల్ల అయితే ఏ చిన్న రిమార్కు లేదు. కేవలం ఈ 20 రోజుల నుంచి సృష్టించినారు నా మీద. నేను ఏ పని చేయను, నేను ట్యాబ్లెట్ ఇవ్వను, నేను అసలు ఊర్లోనే అసలు ఆశాగా తెలియదట సార్ నేను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. నా వల్ల అయితే ఏ రిమార్కు లేదు. ఇప్పుడు సార్ నాకు ముగ్గురు ఆడపిల్లలు సార్. ఇద్దరు పిల్లకాయలు క్యాన్సర్తో బాధపడుతున్నారు. ఒక బిడ్డ చనిపోయి గత 3 నెలలు కూడా కాలేదు సార్ నా బిడ్డ చనిపోయి. బిడ్డ చచ్చిపోయిన బాధలోంచి కూడా నన్ను రానియకుండా నా ఉద్యోగం తీసేస్తామన్నారు. ఈ రోజు నా ఉద్యోగం చేసి నా బిడ్డలు నేను సాక్కోవాలా, ఇంకో బిడ్డ బీటెక్ జాయిన్ అవుతుంది, నా బిడ్డకు ఫీజులు కావాలా, నా బిడ్డ నేను చదివించుకోవాలా, ఒక బిడ్డ క్యాన్సర్తో బాధపడుతుంది, ఆ బిడ్డను నేను సాక్కోవాలా, నా కుటుంబాన్ని నేను పోషించుకోవాలా, నా జాబ్ తీసేస్తే నేను ఎట్ట బతకాలా. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 19 సంవత్సరాలుగా చేస్తున్నా నేను. నా మీద ఎలాంటి రిమార్క్ లేదు. ఈ రోజు ప్రతి ఒక్కరు నన్ను ఒక అసలు చెడు పురుగులు చూసినట్టు చూస్తూ ఉన్నారు నన్ను. నేనేదో చేసేసినాను అనే లెక్కలు, కానీ నాలో అయితే చిన్న తప్పు కూడా లేదు. ఎక్కడైనా మీరు విచారించుకోండి సార్, నా పని నేను చేయలేదు పని అని చెప్పాను. ఆ విధంగా నేను పని చేసుకుంటే ఈరోజు నన్ను తీసేస్తామంటున్నారు ఉద్యోగంలోంచి. కాబట్టి నాకు న్యాయం చేసి నా ఉద్యోగం నాకు ఉండేటట్టు నా బిడ్డలకి సహాయం చేస్తారని నేను అడుగుతున్నాను సార్.